శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మండల కేంద్రమైన మర్రిపాడు పసుపు సంద్రమైంది. nellore పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ప్రజాగళం బహిరంగ సభ నిర్వహించారు. తొలుత మర్రిపాడు వ్యవసాయ సంఘం కార్యాలయం వద్ద నుంచి భారీ ర్యాలీతో సభా ప్రాంగణానికి చేరుకున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా nellore పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి తమను గెలిపిస్తే ఆత్మకూరును అభివృద్ధి వైపు ఉరకలెత్తిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు 3,600 కోట్ల రూపాయలతో ఆత్మకూరును అభివృద్ధి చేశానని, మర్రిపాడు ప్రజలు దాహార్తిని తీర్చేందుకు సోమశిల జలాశయం ద్వారా 1,300 కోట్లతో ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేస్తే 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం హైలెవెల్ కెనాల్ను పూర్తి చేయకుండా మూలన పడేశారని తెలిపారు. గత 10 ఏళ్లుగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలను మేకపాటి కుటుంబం దోచుకుంటోందని ఎద్దేవా చేశారు.
శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాల్సి అదేవిధంగా సంగం మండలం శ్రీ కర్ణాటక రవీంద్రనాయుడు గారిని స్టేజ్
పల్లిపాడు వాస్తవంలో ఎక్స్ సొసైటీ ప్రెసిడెంట్ శ్రీ నాగల చంద్రనాయుడు గారు.
మర్రిపాడు మండల ప్రజల దాహార్తి తీర్చాలని, సాగునీటిని అందించి మెట్ట భూములుగా బీడు మారినటువంటి మీ భూములలో బంగారు పంటలు పండించాలని చెప్పి ఆనాడు ఆలోచన చేశాం. ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టాం, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం. 7 సంవత్సరాలు వృధా అయిపోయింది, మన పథకం మూలబడిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఫ్యాక్టరీ మూసేశారు. ఏం ఫ్యాక్టరీ అది? Liquor factory. అంటే మద్యం తయారు చేసేటువంటి చక్కెర కర్మాగారానికి అనుబంధంగా ఉన్న ఫ్యాక్టరీ పశ్చిమ గోదావరిలో మూసేస్తే ముఖ్యమంత్రి గారి భాగస్వామ్యంతో ఈయనే ఆ ఫ్యాక్టరీని తీసుకున్నాడు. తీసుకొని దాంట్లో మద్యం తయారు చేస్తూ ఉన్నారు. ఆ మద్యం కానీ తాగితే 5 సంవత్సరాల్లో లివరు, కిడ్నీలు పాడైపోతాయి. 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు దాటేటప్పటికి చివరి క్షణాలకు వెళ్ళిపోతారని చెప్పి డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు. అటువంటి మద్యం తయారు చేసి మన ప్రాణాలు బలి తీసుకునేవాడు ఇవాళ ఆ పార్టీకి అభ్యర్థి. మీరు ఇవాళ చెప్పండి, స్వచ్ఛమైన పరిశుభ్రమైన మంచినీరిచ్చే ప్రభాకర్ రెడ్డి కావాలన్నా, విషపూరితమైన మద్యాన్ని తయారు చేసి ఇద్దరు పంపకాల్లో దోచుకుంటున్నటువంటి మద్యం, విషపూరితమైన మద్యం తయారు చేసే ఆ సాయిరెడ్డి కావాలన్నా ఆలోచించండి. కానీ కేరళలో ఇట్లాగే ఒక రోడ్డు వేయమని ఒక పెద్ద మనిషికి అప్పచెప్తే తర్వాత ఎందుకో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఈ రోడ్డు ఎట్టుందో చూడని పోతే ఆడ రోడ్డు లేదు కానీ టోల్ గేట్ మాత్రం ఉందంట. ఇదేంటిది, మనం రోడ్డు వేసి టోల్ గేట్ పెట్టమంటే రోడ్డు లేని టోల్ గేట్ చూస్తున్నాం ఇక్కడ అని 150 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ మీ శాసనసభ్యుడయ్యా. 29 ఎకరాలు ఇచ్చానని నవోదయ పాఠశాల ఏర్పాటు చేస్తే ప్రభుత్వ భూమిని 69 ఎకరాలు ప్రభుత్వ భూమిని కాజేసినటువంటి పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి కాదా?